హాయ్ ఫ్రెండ్స్, దివ్య ఆనంది దగ్గరికి వచ్చి బావగారు ఇది అక్క అని అడుగుతుంది. దివ్య ఆయన గదిలో ఉంటారు అని ఆనంది చెప్తుంది. అంతే కదా, నేను వెళ్ళి బావగారితో మాట్లాడి వస్తాను, నువ్వు ఇక్కడే ఉండు అని దివ్య వెళ్ళబోతుంది. దివ్య ఆగు, మీ బావగారిని ఆట పట్టించకు అంటుంది ఆనంది. నేను చూసుకుంటాను కదా, నువ్వు నువ్వు ఇక్కడే ఉండు అంటుంది దివ్య. గదిలో ఆదిత్య వాష్రూమ్కి వెళ్తాడు. అప్పుడు దివ్య రూమ్లోకి వస్తుంది. బావగారు ఎక్కడికి వెళ్ళాడు, వాష్రూమ్లో ఉన్నాడేమో, వచ్చాక తలుపులు వేసేస్తా అంటూ బెడ్ పక్కన లైట్ దగ్గర దాక్కుంటుంది దివ్య. ఆదిత్య వాష్రూమ్లో నుంచి బయటికి వస్తేనే ఫోన్ వస్తుంది. ఫోన్ మాట్లాడుతూ వాష్రూమ్ దగ్గరే నిలబడతాడు. దివ్య టీపాయ్ మీద పెట్టిన స్వీట్స్ని కింద పడేస్తుంది. అవి తిరిగి సర్దుతూ ఉంటుంది. ఇంతలో ఆదిత్య ఫోన్ పెట్టేసి తిరిగి చూస్తాడు. మరి దివ్యని చూస్తాడా? అంతలో ఏం జరుగుతుందో చూడాలి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.